Nellore నగరంలోని స్థానిక ఇరవై ఐదు కళా సంఘాల కార్యాలయం నందు ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి మా రాముడు కథ సినిమా పోస్టర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ nellore జిల్లాలో ఇరవై ఒక్క సినిమాలు షూటింగ్ జరుగుతున్నాయని, అందులో భాగంగా తొమ్మిదవ చిత్రంలో హీరోగా నటిస్తున్న యువ నటుడు శ్రీరామ్ నటిస్తున్న ఈ చిత్రం కుటుంబ కథా చిత్రం పోస్టర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దర్శకుడు ఎద్దనపూడి మైకేల్, నిర్మాత ప్రవీణ్ థామస్ వర్మ, సహా నిర్మాత ముప్పాల శ్రీరామరాజు, సంగీతం వాసు, అసోసియేట్ డైరెక్టర్ నరేష్ యాదవ్, మేనేజర్గా రాహుల్ యాదవ్ నేతృత్వంలో ప్రేమ కథ కుటుంబ కథా చిత్రంగా ఈ నెల ఇరవై నాలుగవ తేదీ షూటింగ్ ప్రారంభిస్తున్నారని, కావున nellore జిల్లా ప్రజలు చిన్న సినిమాలను ఆదరించాలని, చిన్న సినిమాలకు సినిమా థియేటర్లు లభించేలా ప్రభుత్వం అవకాశం కల్పించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో యువ నటుడు శ్రీరామ్, వాసు, మహేంద్ర, అమీర్ జాన్, చిత్ర సాంకేతిక సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కొంచెం కొంచెం వెనకాలన్నా. ఓకే.
మీడియా సోదరుల నమస్కారాలు. Nellore లో ఇరవై ఒక్క సినిమా షూటింగ్ జరుగుతున్నాయి. దానికి ఒక స్టూడియో ఏర్పాటు చేశాము. అనేక సినిమాలు రిలీజ్ అయినాయి, అనేక సినిమాలు షూటింగ్ జరుగుతున్నాయి. వాటిల్లో మనం గొప్పగా చెప్పే వ్యక్తి ఎవరంటే హీరో శ్రీరామ్ గారు. వారు మైండ్ గేము, డైనమిక్ సినిమాలు ఇంకా ఏడెనిమిది సినిమాలు చేసి తను ఒక హీరోగా ఒక మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. దానికి మైండ్ గేమ్ ప్రొడ్యూసరు వాసు గారు, అలాగే దాంట్లో నటించిన ప్రభాకర్ గారు, రఘువీర్ గారు, మిగతా మహేంద్ర గారు, సుధీరు వీళ్ళందరూ కూడా దాన్ని నటించారు.
మహేంద్ర గారు, సుధీర్, రవి,
ఆ సినిమా రిలీజ్ అయింది. దానికి మంచి ఓటీటీ ప్లాట్ఫామ్ లో మంచి డబ్బులు వచ్చినాయి. దాంతోపాటు మా రాముడు అనే సినిమా ఒక ప్రేమ కథా చిత్రం తీయాలని సంకల్పంతో ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయమని చెప్పింది. ఒక విధంగా అన్ని జిల్లాల కంటే కూడా nellore జిల్లాలో ఒక సినిమా హబ్గా తయారు అది మా అమీర్ రోడా కుర్చీ కుర్చీ లేకుండా
మళ్ళీ ప్రశ్న
అన్ని జిల్లాల కంటే కూడా మన జిల్లాలో ఒక సినిమా హబ్గా తయారవటం, అనేక సినిమాలు వస్తున్నాయి. మా రాముడు సినిమా ఒక మంచి ప్రేమ కథా చిత్రం. దానికి నిర్మాత ప్రవీణ్ గారు, మిగతా దాంట్లో కో డైరెక్టర్ శ్రీరామ్ రాజు గారు, దాంట్లో హీరో శ్రీరామ్ గారు, వీరందరూ మనలో ఒక మంచి ప్రేమ కథా చిత్రం రిలీజ్ చేయాలంటే యువత ఈరోజు ప్రేమలో ఉంటే ఏ విధంగా జరుగుతుంది, దానివల్ల లాభమా నష్టమా, దానివల్ల కుటుంబ వ్యవస్థ ఏమవుతుంది అనే ఒక మెసేజ్ ఇచ్చేదానికి మా రాముడు అనే సినిమా రేపు ఇరవై నాలుగో తేదీ షూటింగ్ స్టార్ట్ అవుతుంది, ప్రారంభమవుతుంది.
శ్రీరామరాజు గారు.
కాబట్టి తెలుగువారు తెలుగు సినిమాలో నటించాలి అనే భావంతో మేము ఈ మధ్య మిస్ nellore, మిసెస్ nellore, శ్రీమతి nellore స్టేట్ అనేక కార్యక్రమాలు చేసి దాంట్లో విన్నేరు వాళ్ళని సినిమాలో హీరోయిన్ గా తీసుకుంటున్నాం, కొంతమంది నటిస్తున్నారు. ఇవన్నీ ఎందుకంటే nellore అంటే రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఒక ప్రత్యేకత ఉంది. nellore అమ్మాయిలు అంటే ఒక నెరజాలు. ఎవరో బాంబేలో వాళ్ళు హీరోయిన్ తీసుకురాకుండా మన అమ్మాయిలు హీరోయిన్ నటించాలని ఉద్దేశం ఉంటే మేము అనేక మార్పులు చేస్తున్నాం. కాబట్టి nellore ప్రజలు సపోర్ట్ చేసి nellore లో మన అమ్మాయి నటించే విధంగా వెంటనే చేరుకుంటూ మా రాముడి సినిమా బాగా హిట్ అవ్వాలి, త్వరగా పూర్తయి ప్రొడ్యూసర్కి వచ్చి డబ్బులు ఇచ్చి మళ్ళా సినిమా కోరుకుంటూ, ముఖ్యంగా ప్రేక్షకులకి చిన్న సినిమాలు ఆదరిస్తారు మీ అందరూ కూడా నేను శిరస్సు నమస్కరిస్తాను. ఎందుకంటే ఈరోజు ఆ చిన్న సినిమా ఆదరించమంటే అనేక మంది వేల మంది ఆర్టిస్టులు వచ్చారు. అలాగే ప్రభుత్వం కూడా ఒక నిర్ణయం తీసుకోవాలి. చిన్న సినిమాలకి థియేటర్ లేకుండా ఇబ్బంది పడతారు, చిన్న సినిమాలు ఇబ్బంది పెడతారు. కాబట్టి ప్రభుత్వం చిన్న సినిమాలకి ఓ థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ ప్రతి జిల్లాలో సినిమా థియేటర్ ఇచ్చే విధంగా ఒక జీవో పాస్ చేయాలని చెప్పి మీ ద్వారా జారీ చేసుకుంటూ మా రాముడు సినిమా పూర్తయి మంచి హిట్ అవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం అండి. ఈరోజు హోలీ పండుగ సందర్భంగా మా అమరావతి కృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా మా ఊరి రాముడు అనుకున్నాము, కానీ మా ఆల్రెడీ మా ఊరి చేత ఈ సినిమా తీస్తున్నారు కాబట్టి మా రాముడు అనే టైటిల్ ఫిక్స్ చేశామండి. ఇరవై నాలుగో తేదీ బ్రహ్మాండంగా మన nellore లో ఫంక్షన్ జరుగుతుంది. మా కృష్ణారెడ్డి గారు డైనమిక్ కానీ, మైండ్ గేమ్ కానీ, వేటా కానీ అన్ని సినిమాలు కూడా ఆయన చేతకుండా చేశారు. దాదాపు ఎనిమిది సినిమాలు సూపర్ సక్సెస్ అయ్యాయండి. మైండ్ గేమ్ సినిమా నిర్మాత మా వాసు గారు కూడా అద్భుతమైన క్యారెక్టర్ చేస్తున్నాడు, మహేంద్ర గారు చేస్తున్నారు. దీనికి ప్రొడక్షన్ మేనేజరు పైగా మన రాహుల్ యాదవ్, రవీంద్ర రెడ్డి అసిస్టెంట్ డైరెక్టర్ గా, కొత్త డైరెక్టర్ మైకేల్ అబ్బాయితో నేను ఆల్రెడీ రుద్ర సినిమా తీశానండి. ఆయన రైటర్ కూడా, జబర్దస్త్ రైటర్ కూడా అండి. ఈ సినిమా ఒక అందమైన పల్లెటూరు ప్రేమ కథ, ఒక ఊర్లో జరిగే సంభాషణలో విభిన్నంగా ఉండే పాత్రలు పోషిస్తున్నారండి. దీంట్లో ఒక అందమైన పల్లెటూరు అంటే నేపథ్యం అంటే ఈ రోజుల్లో రంగస్థలం లాంటి సినిమా రావటం లేదు. ఎందుకంటే ఒక పల్లెటూరు ప్రేమ కథ చూడాలని ఎంతో మంది ఆశపడుతున్నారు. కాబట్టి మా రాముడు అనే టైటిల్ ఫిక్స్ చేశామండి. మా కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ పోస్టర్ లాంచ్ కూడా ఈరోజు జరుగుతుంది. చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ఈ హోలీ పండుగ సందర్భంగా మా సినిమా మంచి విజయవంతం అవ్వాలని కోరుకుంటూ ఆ చేరుకున్న పోస్టర్ లాంచ్ చేయడం సంతోషం. Thank you sir. జై హింద్.